అందుకే దయచేసి ఎప్పుడు కూడా అధికారంలోనికి వెళ్ళాలి అందలం ఎక్కాలి పైన కూర్చోవాలి ఓ గొప్ప అనిపించుకోవాలి దయచేసి ఈ ఆలోచనలు ఎప్పటికీ మీ మనసులోనికి రానివ్వకుండా మీరు ఒకవేళ దేవుడు ఇస్తాడా అది వేరు దేవుడు ఇచ్చేదాని కోసం ఇన్ని రాజకీయాలు చేయాలా ఇన్ని రాజకీయాల అవసరంలో దేవుడు ఇచ్చేదాని కోసం నీ పనులు చేసుకుంటూ వెళ్ళిపో దేవుడికి నచ్చితే నువ్వు ఎక్కడ తీసుకొచ్చి కూర్చోబెడతాడు ఇప్పుడు దావీదు ఎక్కడ సవులు కొడుక అండి దావీది ఏమైనా సవులు కొడుక చెప్పండి సౌలు రాజుగా ఉన్నాడు దావీ సౌలుకి ఏమైనా సంబంధం ఉందా అసలు ఈయన గోత్రం వేరే బెన్యామిన గోత్రం ఈయన యూదా గోత్రం సౌలు రాజుగా ఉన్న సమయానికి దావీది గొర్రెలు కాచుకుంటూ ఉంటుంటే ఇప్పుడు సౌలు తొలగించిన తర్వాత నెక్స్ట్ రాజును చేయాలి ఎవరిని వెంటనే దేవుడు మనసు మీదకి మీద ఎక్కడో గొర్రెలు కాచుకుంటున్న అరణ్యంలో ఉన్న బండ మీద కూర్చున్న దావీదు తీసుకుని వచ్చి సౌలు తర్వాత సింహాసనం మీద కూర్చోబెట్టాడు ఎవడైనా కదిలించగలిగాడు దావీదను ఎవడు కదిలించలేకపోయాడు ఎంతమంది ఎన్ని కుట్రలు చేశాడు సొంత కొడుకే కుట్ర చేశాడు కానీ దావీదు ఒంటి మీద ఈగబాల కుట్ర చూశాడు కారణం దేవుడి ఇచ్చిన అధికారము గనకది దేవుడు తీసుకొచ్చి కూర్చోబెట్టాడు కనుక కనుక అధికార దాహం మనకొద్దు మనం కావాలనుకున్నది ఏది మనకు రాదు దేవుడు పట్ల దేవుడు మనల్ని ఎలా బతకమన్నాడో ఏం చేయమన్నాడో ఎలా ఉండమన్నాడో అలా మీరు ఉండండి అలా మనం బతుకుతుంటే దేవుడు తీసుకొస్తాడు దేవుడు ఇస్తాడు అది అంతే తప్ప మనకు మనంగా తెచ్చుకునేది మనకు మనంగా సంపాదించుకోవాలనుకున్నప్పుడు అబద్ధాలు చెప్పాలి నిందలు వేయాలి మోసం చేయాలి గొడవలు పెట్టాలి కలహాలు పెట్టాలి అవసరమైతే దాడులు చేసుకోవాలి అవసరమైతే చంపుకోవాలి ఎందుకు